హాయ్ హలో నమస్తే. ఇప్పుడే నేచురల్ స్టార్ నాని నటించిన సరిపోద్ది శనివారం మూవీ చూసి రావడం జరిగింది. ఈ మూవీ ఎలా ఉందో ఒక్క ముక్కలో తెలుసుకుందాం. వరుస సినిమాలతో దూసుకుపోతున్న నేచురల్ స్టార్ నాని ఇప్పుడు సరిపోద్ద శనివారంతో మన ముందుకు వచ్చాడు. మరి ఈ మూవీ ఎలా ఉందో ఒక లుక్ వేద్దాం. సూర్య అనగా నాని చిన్నప్పటి నుండి కోపం ఎక్కువ. ఇక సూర్య తల్లి తన చిన్నప్పుడే చనిపోయే ముందు కోపం కంట్రోల్ చేసుకోమని, కావాలంటే వారం రోజుల్లో ఒక రోజు ఆ కోపాన్ని చూపించుకోమని, వారం రోజుల్లో ఆ కోపానికి కారణం కరెక్ట్ అయితే ఆ కోపాన్ని చూపించమని చెబుతుంది. దీంతో సూర్యకు వచ్చిన కోపాన్ని బేరీజ్ చేసుకొని ఆ కోపాన్ని శనివారం పూట చూపిస్తుంటాడు. చిన్నప్పటి నుండి తన మరదలు కళ్యాణ్ అంటే తెగ ఇష్టం. అయితే తన మరదల కుటుంబం అనుకోకుండా మాయమవుతుంది. ఇక సూర్య పెద్దయ్యాక ఇన్సూరెన్స్ కంపెనీలో పనిచేస్తూ ఉంటాడు. వాళ్ళ అక్క పెళ్లిలో తన అక్కకు కాబోయే మామయ్యని తన శనివారం కోపంతో కొట్టి గొడవ పెట్టుకోవటంతో అక్క దీంతో సూర్యకు దూరంగా ఉంటుంది. నాయానంద్ అనగా ఎస్జె సూర్య రాక్షసుడు లాంటి పోలీస్. వాళ్ళ అన్న కుమారనందు అనగా మురళీ శర్మ తనకు రావాల్సిన ఆస్తి ఇవ్వటం లేదని అతని మీద కోపాన్ని సోకులుపల్లెలో ప్రజల మీద చూపిస్తుంటాడు. దయానంద దయానంద స్టేషన్లో చారులత అనగా ప్రియాంక మోహన్ దాస్ కొత్తగా లేడీ కానిస్టేబుల్ గా చేరుతుంది. అనుకోకుండా ఒకరోజు దయానంద కోపంతో సూర్యతో పరిచయం అవుతుంది. అసలు సూర్య శనివారం రోజే కోపం చూపించడం వల్ల వచ్చిన ఇబ్బందులు ఏంటి? సూర్య చారులత ప్రేమలో పడతారా? సూర్య అక్క తమ్ముడిని దగ్గరగా తీసుకుంటుందా? సూర్య చిన్నప్పటి మరదలు కలుస్తుందా? కూర్మానందు తన తమ్ముడికి ఆస్తి ఇస్తాడా? దయానంద గొడవల్లోకి సూర్య ఎందుకు ఎంటర్ అయ్యాడు? సోకులపల్లె ప్రజల్ని సూర్య ఎలా కాపాడాడు? ఇవన్నీ తెలుసుకోవాలంటే మూవీ చూడాల్సిందే. ఇక ఎలా ఉందంటే, సాధారణంగా నాని రెగ్యులర్ కథలే చేసిన వాటిలో ఏదో కొత్తదనం చూపించే ప్రయత్నం చేస్తాడు. ఇప్పుడు సరిపోద్దా శనివారం అనే మూవీ హీరో హీరోయిన్ కోసం ఒక ఏరియా ప్రజలు నిలబడతాం అనే రెగ్యులర్ కథని అమ్మ సెంటిమెంట్తో శనివారం మాత్రమే తన కోపం చూపించటం అనే పాయింట్ని కొత్తగా సరిపోద్దా శనివారం అనే మూవీలో చూపించాడు. అయితే సినిమా కథని ఒక నవల్లాగా కొన్ని భాగాలను విడగొట్టి వివేక ఆత్రేయ తనదైన స్క్రీన్ ప్లేతో చూపించాడు. ఇక ఫస్ట్ హాఫ్ సూర్య చిన్నతనం, పెద్దయ్యాక ఎలా ఉన్నాడు, చారులత పరిచయం, ప్రేమ, దయానంద్ గొడవలతో సాగుతుంది. ఇక సెకండ్ హాఫ్ లో దయానంద్ని సూర్య ఎలా ఎదుర్కొన్నాడు, సోకుల పల్లె ప్రజల సంగతి ఏమిటి, సూర్య అక్క ఎమోషనల్ తో సాగుతుంది. కానీ నాని మాత్రం ఎప్పటి నుండో మాస్ హీరోగా అవటానికి ట్రై చేస్తున్నాడు. దసరా మూవీతో మాస్ హీరోగా అనిపించినా గానీ సరిపోద్దా శనివారం కూడా మళ్ళీ అలాంటి ప్రయత్నమే చేశాడు. ఈ సినిమాలో కొత్తదనం లేకపోయినా గానీ హీరో విలనిజం ఎలివేషన్స్ బాగున్నాయి. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ తో ఎక్కడా బోరు కొట్టించకుండా మూడు గంటలు నడిపాడు. యాక్షన్ సీక్వెన్స్లు, ఎలివేషన్స్ ఈ సినిమాలో బాగానే చూపించారు. ఇక నటీనటుల పర్ఫార్మెన్స్, నేచురల్ స్టార్ నాని గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. అన్ని సినిమాల్లాగే ఈ మూవీ కూడా తన బెస్ట్ ని ఇచ్చాడు. కానీ ఇందులో నటరాక్షసుడు అనిపించుకునే ఎస్జే సూర్య నానిని కొన్ని చోట్ల డామినేషన్ చేశాడని అనిపిస్తుంది. విలన్ గా ఎస్జే సూర్య పోలీస్ పాత్రలో అదరగొట్టాడని చెప్పాలి. ఇక కానిస్టేబుల్ పాత్రలో ప్రియాంక మోహన్ దాస్ క్యూట్ గా నటించింది. ఇక తల్లి పాత్రలో కాసేపు కనిపించిన అభిరామి పర్వాలేదనిపించింది. ఇక తండ్రి పాత్రలో సాయి కుమార్ పర్వాలేదనిపించాడు. ఇక తక్కిన నటీనటులు పర్వాలేదనిపించారు. ఇక సాంకేతిక విభాగానికి వస్తే ఇక సినిమాటోగ్రఫీ, విజువల్స్ బాగున్నాయి. ఇక బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ బీజిఎం తో అదరగొట్టాడని చెప్పాలి. యాక్షన్ సీక్వెన్స్ లో మాత్రం అదరగొట్టాడనే చెప్పాలి. కథ.
కథ పాతదే అయినప్పటికీ కథనం కొత్తగా నడిపించాడు దర్శకుడు. ఇక ఈ సినిమా నాని కెరియర్లోని అత్యంత బడ్జెట్ సినిమా అని టాక్ వచ్చింది. దానికి తగ్గట్లుగానే నిర్మాణ విలువలు కూడా ఉన్నాయి. మొత్తానికి సరిపోద్దా శనివారం సినిమా హీరోకు వచ్చిన కోపం వారమంతా దాచుకొని శనివారం చూపిస్తాడు. అతను ఎలాంటి పరిస్థితులను ఫేస్ చేశాడు అనేది యాక్షన్ ఎంటర్టైనర్ గా చూపించారు. ఈ మూవీ నాని, ఎస్జే సూర్య కోసం వన్ టైం చూసేయొచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.